నా పేరు గణపతిరావు. నేను సమగ్ర శిక్ష విద్యాశాఖ అనుబంధంగా పనిచేస్తున్నాను. నేను సిఆర్ఎంటీగా పనిచేస్తున్నాను. గత 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈ Samagra Shiksha employees federation JAC working ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ మాకు రెగ్యులర్ చేస్తామని ఇంతవరకు రెగ్యులర్ చేయలేదు. కనీసం ఉద్యోగ భద్రత కూడా కల్పించలేదు. సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అమలు చేయలేదు. దీనివల్ల మాకు ఎటువంటి భరోసా లేకుండా పోయింది. మేము సమగ్ర శిక్షలో విద్యాశాఖకి అనేక సేవలు అందిస్తున్నాము. ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో, అనగా జగనన్న విద్యా కానుక పంపకంలో కానీ, పాఠశాలకు చేరవేయడంలో కానీ, అలాగే నాడు నేడు మనబడి నాడు నేడు కార్యక్రమంలో కీలకంగా ఆ పనులన్నీ జరిగేలా చూడడంలో కూడా మేము భాగస్వామ్యం వహిస్తాము. అలాగే అమ్మఒడి రావడంలో, అమ్మ ఎంపికదారుల్లో పిల్లలందరినీ డేటా ఆన్లైన్ చేయించడంలో మేము ముఖ్యంగా బాధ్యత వహిస్తాము. ఇన్ని పనులు ప్రభుత్వం తీసుకున్న ప్రతి కార్యక్రమానికి సంబంధించిన పనులన్నీ మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంఈఓల పరిధిలో మేము పని గంటలు లెక్క చేయకుండా అధిక పని గంటలు చేసి ప్రభుత్వ పథకాలను ముందుకు తీసుకెళ్లడంలో, ఉద్యోగ వ్యవస్థ ముందుకు నడడంలో కీలక పాత్ర వహిస్తున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వము మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు వేతనాలు పెంచలేదు, ఉద్యోగ భద్రత కల్పించలేదు, హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు, అలాగే సుప్రీంకోర్టు సమాన సమాన వేతనము ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వము రాకముందే గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు పాదయాత్రలు హామీ ఇచ్చి ఉన్నారు. హామీలో మిమ్మల్ని ప్రభుత్వం రాగానే రెగ్యులర్ చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు సమాన పనికి సమాన వేతనం ఇస్తాము అని సారు సభాముఖంగా అసెంబ్లీలో ప్రకటించారు, పాదయాత్రలో ప్రకటించారు. కానీ ఇంతవరకు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అందు కారణం చేత మేము ఈరోజు అనేక సందర్భాల్లో 4 సంవత్సరాల నుంచి వినతులు ఇస్తూ వస్తున్నాము. అలాగే గత 2 రోజుల క్రితము చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ప్రభుత్వానికి నిరసన తెలియజేశాము.
మీ ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
ప్రధానమైన డిమాండు మాకు రెగ్యులరైజ్ చేయాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, వెంటనే ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పించాలి, మమ్మల్ని పట్టించుకోవాలి, మమ్మల్ని మా కుటుంబాలని ఆదుకోవాలని ఈ పత్రికా ముఖంగా అలాగే మీడియా ముఖంగా మేము అభ్యర్థిస్తున్నాము సీఎం గారిని.
నాడు నేడు పనుల్లోని మమ్మల్ని కీలకంగా పెట్టి జగన్ రెడ్డి గారు ఎన్నికల్లో పాదయాత్రలోని ప్రతి పనిలో కూడా మిమ్మల్ని ముందుండి మీరు చెయ్యండి, మీ వెనక నేను ఉంటాను, ఎలక్షన్లోకి రాగాలనే మిమ్మల్ని రెగ్యులర్ చేస్తానని చెప్పి ఘంటాపదంగా అన్ని సభల్లో కూడా వాగ్దానం చేసి ఉన్నారు. నేటికి 12 సంవత్సరాలు అయింది. 4.5 సంవత్సరాలు బట్టి కూడా మేము చూస్తూనే ఉన్నాము అతను పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానం ఎంతవరకు నిలబెట్టుకుంటారని. కానీ ఇప్పటికీ కూడా అతను రెగ్యులర్ చేయడం కానీ, సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం కానీ, మా కుటుంబాల యొక్క భవిష్యత్తును పట్టించుకోవడం కానీ ఏమీ అయినప్పటికీ ఎంతో ఓర్పికతో ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రతిరోజు పొద్దు నుండి రాత్రి వరకు సమయపాలన లేకుండా కష్టపడుతూ వచ్చాము. కానీ మమ్మల్ని ఈరోజు రోడ్డున పడేశారు. ఏమంటే నా దగ్గర వేతనాలకు ఇవ్వడానికే డబ్బు లేదు, ఇంకా మిమ్మల్ని ఏ రెగ్యులర్ చేస్తానని మాట్లాడటంతో మాకందరికీ కూడా చాలా ఇదైన కోపం వచ్చి మేము అందరం కూడా ఈ రోజు రోడ్డు ఎక్కడం జరిగిందండి. ఈ రోజు మేము ఊరుకుంటే మా పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపొద్దున పాఠశాలలో ఉన్న పిల్లలందరి కోసం మేము పట్టించుకుని ఉదయం అటెండెన్స్ దగ్గర నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఆళ్ళ పాలన, మధ్యాహ్న భోజనం, మొత్తం పథకాలన్నిటి కోసం ప్రతి ఒక్క పనిలోని అనుక్షణం రెస్ట్ తీసుకోకుండా మేము పనిచేస్తున్న ఈ రోజు మా పిల్లల పరిస్థితి రోడ్డునెక్కి మా కుటుంబాలు రోడ్డున పడిపోయే పరిస్థితి వచ్చేసరికి మేము ఇంకా ఊరుకునేది లేదు. తక్షణమే మాకు ఉద్యోగ భద్రత కల్పించి, సమాన పనికి సమాన వేతనం కల్పించి, ప్రభుత్వం యొక్క పథకాలన్నింటినీ కూడా మాకు అమలు చేయాలని చెప్పి మేము ఘంటాపథంగా తెలియజేస్తున్నాము. మా కోరికలు నెరవేర్చినంత వరకు మాత్రం ఈ సమ్మె ఆగదని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.